అందరికీ నమస్తే అండి. మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ గారు ప్రస్తుతం చేస్తున్న ఇళ్ల పట్టాల కార్యక్రమం ప్రత్యేకత ఏంటి? అసలు మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ గారు ఈ 10 నెలల పనితీరు మీద ప్రజల ఫీడ్బ్యాక్ ఏంటి? సో ఓవరాల్గా మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ గారు గెలిచిన తరువాత చేస్తున్న మంచి చెడులు ఏంటి? ఇవంతా నాణ్యానికి ఒకవైపు చెప్పుకుంటేనే, నాణ్యానికి రెండో వైపు అసలు ఆ నియోజకవర్గంలో లోకేష్ గారికి తెలియకుండా ఏమైనా జరుగుతుందా? ఎక్కడైనా కొన్ని ఫెయిల్యూర్స్ ఉన్నాయా? సో మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించి మంచి చెడులన్నీ ఈ వీడియోలో మనం ఉన్నది ఉన్నట్టు చెప్పుకుందాం. ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్టు తెలియాలి. నిజానికి ఏ పొలిటీషియన్ కూడా చేయలేని సాహసాన్ని లోకేష్ గారు చేశారు. తను ప్రత్యక్ష ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసిన తొలి ఎన్నికలోనే లోకేష్ గారు ఓడిపోయారు. 5350 ఓట్ల తేడాతో, 5253 ఓట్ల తేడాతో ఆయన మొదటిసారి 2019 ఎన్నికల్లో ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత ఆయన ఏమి ఆ నియోజకవర్గం మీద అలగల, ఆ నియోజకవర్గ ప్రజల మీద అలగరా, నాయకుల మీద అలగల, కసిగా, మొండిగా, పట్టుదలగా పోగొట్టుకున్న చోటే పోరాడాలి, పోగొట్టుకున్న చోటే గెలవాలి అనే ఒక సూత్రాన్ని ఫాలో అయ్యి దాదాపుగా 3 ఏళ్ల పాటు, 4 ఏళ్ల పాటు కష్టపడి సొంత డబ్బులు ఖర్చు పెట్టి క్యాడర్ని ఐక్యం చేసి గ్రూపులు ఏమైనా ఉన్నా సరే లేకుండా చేసుకొని పూర్తిగా నియోజకవర్గంలో పట్టు సంపాదించి క్యాడర్ మీద పార్టీ మీద పట్టు సంపాదించి ఆ తర్వాత ఓకే మంగళగిరి నియోజకవర్గం తన కంట్రోల్లో ఉంది అని తెలిసిన తర్వాత, తనకు నమ్మకం వచ్చిన తర్వాత అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేశారు. చేస్తూనే మంగళగిరి నియోజకవర్గం మీద ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటూ వచ్చారు. అట్లా ప్రజలకు కూడా దగ్గరే రికార్డు స్థాయి మెజార్టీతో గెలిచారు. రాష్ట్రంలో థర్డ్ హైయెస్ట్ మెజార్టీతో గెలిచారు. అది ఖచ్చితంగా రికార్డే. 35 ఏళ్ళుగా ఆ నియోజకవర్గంలో గెలవని పార్టీ 92,000 మెజార్టీతో గెలిచిందంటే మామూలు విషయం కాదుగా. సో అలా గెలవడానికి ఆయన ప్లానింగు, కష్టము, క్రమశిక్షణ, పట్టుదల ఇవన్నీ ఉన్నాయి. సో దానికి తగ్గట్టే ఆయన పనితీరు కూడా ఉంది. మరి ఆయనకు అంత మెజారిటీ ఇచ్చారు అంటే ఆ ప్రజలకు ఆయన ఏదో ఒకటి చేయాలిగా, చేస్తున్నారు, దానికి తగ్గట్టే చేస్తున్నారు. ఆయన సొంతంగా 26 సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు. పార్టీకి ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఆయనకు ఆయన సొంతంగా కొన్ని పథకాలు అమలు చేస్తున్నారు. చూడండి, ఇప్పుడు ఇళ్ల పట్టాలు ఏంటంటే ప్రత్యేకం, రాష్ట్ర వ్యాప్తంగా మనకు చాలా చోట్ల పేదలు వాళ్ళకి నచ్చిన చోట ప్రభుత్వ స్థలాల్లో ఎక్కడో దగ్గర ఆక్రమించుకొని ఇల్లు నిర్మించుకుంటారు, తాత్కాలిక గుడిసెలు ఏర్పాటు చేసుకుంటారు. అలాగే మంగళగిరి నియోజకవర్గంలో కూడా వేలాది మంది అలా ఉన్నారు. వాళ్ళకి ఎన్నికలకు ముందే లోకేష్ గారు హామీ ఇచ్చారు, మీకు నేను శాశ్వతంగా పట్టాలు ఇస్తాను, మీరు ఇప్పుడు ఉంటున్న ఇంటి మీద మీకు హక్కులు కల్పిస్తాను అని చెప్పి హామీ ఇచ్చి, సో దానికి తగ్గట్టే ఆయన తను గెలిచిన 10 నెలల్లోనే తొలి విడతలో 3000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమం నిన్నటి నుంచి జరుగుతోంది.
దాదాపుగా 1000 కోట్ల రూపాయల ఆస్తి అక్కడ మహిళలకు హక్కులు ఇస్తున్నారు. వాళ్ళు దాన్ని బ్యాంకులో తాకట్టు పెట్టుకోవచ్చు, అమ్ముకోవచ్చు, వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. పూర్తిగా చట్టబద్ధమైన హక్కులతో ఉన్న పట్టాలను వాళ్ళకి ఇస్తున్నారనమాట. ఇది చాలా రేర్ కార్యక్రమం. లోకేష్ గారు అక్కడ కొన్ని దశాబ్దాలుగా వాళ్ళందరూ హామీలు ఇచ్చి వదిలేసింది లోకేష్ గారు ప్రత్యక్షంగా నెరవేరుస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మంచి ప్రోగ్రాం. అక్కడ వాళ్ళందరూ ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్న కార్యక్రమం కాబట్టి దీని మీద ప్రత్యర్థులు కూడా ఆహ్వానిస్తున్నారు ఈ కార్యక్రమాన్ని. రాజకీయ ప్రత్యర్థులు కూడా ఈ కార్యక్రమాన్ని యాక్సెప్ట్ చేయాలి, చేస్తున్నారు కూడా. అలాగే లోకేష్ గారు అక్కడ అన్న సంజీవని అని దాదాపుగా 3.5 ఏళ్ల నుంచే అక్కడ పేదలకు వైద్య సేవలు చేయడం, మందులు అందించడం ఇవన్నీ చేస్తూ వస్తున్నారు మంగళగిరి, తాడేపల్లి ఆ ప్రాంతాల్లో. అలాగే తన సొంతంగా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. సో ఇవన్నీ నాణ్యానికి ఒకవైపు మంచి, ఖచ్చితంగా ఆయన కష్టపడి గెలవడం కానీ, అక్కడ నియోజకవర్గ ప్రజలకు ఒక రాష్ట్ర స్థాయి ఎమ్మెల్యే మంత్రిగా ఉంటూ ఒక కీలకమైన శాఖలు నిర్వర్తిస్తూ పార్టీ బాధ్యతలు చూసుకోవాలి, పార్టీలో కోఆర్డినేషన్ చూసుకోవాలి, ప్లస్ మంత్రిగా తన బాధ్యతలు చూసుకోవాలి, తన శాఖలు చూసుకోవాలి. 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానని హామీ ఇచ్చారు. ఆ బాధ్యత ఎక్కువ తన మీదే ఉంది, ఎందుకంటే తన IT శాఖ మంత్రి కాబట్టి. ప్లస్ రాష్ట్ర భవిష్యత్తు తన మీద ఉంది, ఎన్నో ఆశలు ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. సో ఇవన్నీ నెరవేరుస్తూనే నియోజకవర్గంలో క్యాడర్ చెల్లా చెదరవకూడదు, ప్రజలు ఎక్కడ అసంతృప్తికి గురవ్వకూడదు. అది కూడా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, బాగానే చేసుకొస్తున్నారు. తను ఎంత బిజీగా ఉన్నా రాష్ట్రంలో 2 లేదా 3 రోజులు నియోజకవర్గంలో కేటాయిస్తున్నారు. నియోజకవర్గ ప్రజలకు ప్రజా దర్బారు నిర్వహించి తనే నేరుగా ప్రజల నుంచి మాట్లాడి వినతులు స్వీకరించి సాధ్యమైనంతగా పరిష్కరిస్తున్నారు. అంతా బాగానే ఉంది. బహుశా లోకేష్ గారు అక్కడ గెలవడం మంగళగిరి నియోజకవర్గ రూపురేఖలు మారిపోతాయనడంలో సందేహం లేదు. చంద్రబాబు నాయుడు గారి కుప్పం ఎలాగో, వైఎస్ ఫ్యామిలీకి పులివెందులు ఎలాగో, ఖచ్చితంగా లోకేష్ గారికి మంగళగిరి అంతకంటే స్ట్రాంగ్గా మారుతుంది, మారే అవకాశాలు ఉన్నాయి. అయితే మనం ఇంత చెప్పుకుంటున్నాంగా, కానీ నాణ్యానికి రెండో వైపు కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నాయి, చెప్పుకోవాలి. ఇది లోకేష్ గారు రాష్ట్ర స్థాయిలో బిజీగా ఉండడం, ఆయన స్థాయికి ఆయన హోదాకి ప్రతి చిన్న చిన్న విషయాలు ఆయన దృష్టికి వెళ్ళకపోవచ్చు. కానీ లోకేష్ గారి టీం, ఆయన దగ్గర పనిచేస్తున్న వాళ్ళే ఆయనకు తెలియకుండా అక్కడ కొన్ని వ్యవహారాలు నడిపిస్తున్నారు. అది బహుశా ఆయనకు భవిష్యత్తులో ఇబ్బందులు తీసుకురావచ్చు. ఇప్పటికిప్పుడంటే ఇబ్బందులు ఏమీ ఉండవు, ఎందుకంటే గెలిచి 10 నెలలు అయింది కాబట్టి ఇప్పటికిప్పుడు ఈ నెగిటివ్స్ ఏమీ బయటకు రావు. కానీ భవిష్యత్తులో కొన్నాళ్ళు అయ్యే కొద్దీ అక్కడ కొంతమంది లోకేష్ గారి దృష్టికి తీసుకువెళ్తే అప్పుడు జరగాల్సిన నష్టం జరిగిపోద్ది. ఉదాహరణకు అన్ని నియోజకవర్గాల్లో ఉన్నట్టే ఇక్కడ కూడా వైసీపీ వాళ్ళకు పనులు అవుతున్నాయి. అన్ని నియోజకవర్గాల్లో ఉన్నట్టే ఇక్కడ కూడా వైసీపీ వాళ్ళతో కలిపి టీడీపీ వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు. ఉదాహరణకు నమ్మగలరా? ఇలా చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా వెరిఫై చేసి చెప్పే ప్రయత్నం చేద్దాం. అయితే ఒకటి, లోకేష్ గారు వీళ్ళందరూ పనిచేసే వాళ్ళ వలన, సో ఇప్పుడు ఇలా జరగడం వలన ఆయన చేస్తున్న మంచి 99% ఉంటే ఆ 1% చెడు వలన ఎక్కడో ఒక దగ్గర తెలియని లోటు కనిపిస్తుంది అనమాట. సో అది అంత పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తికి అది మంచిది కాదు, అది కరెక్ట్ కాదు. సో కరెక్ట్ చేసుకుంటే బెటర్, లేదు పర్వాలేదు అనుకుంటే ఎవరిష్టం వాళ్ళది. Thank you.